మన భారతమాతని గౌరవించుకోవాలంటే భారతమాత ముద్దు బిడ్డల మనం. కానీ మనకి కూడా ముద్దు బిడ్డలు పుట్టారు, చిన్నపిల్లలు. కానీ వాళ్ళకి కూడా భారత మాత అంటే ఏంటో తెలియజేయాలి మనం. రాముడు అంటే ఎందుకు గొప్పవాడో తెలియజేయాలి, కృష్ణ అంటే ఎందుకు గొప్పవాడో తెలియజేయాలి మనం. ఇది తెలియజేయడానికి ముగ్గురు ఉంటే చాలండి, ముగ్గురే తెలియజేస్తే చాలు, ఎంతమంది అక్కర్లా. ఎవరంటే ఆ ముగ్గురు? తల్లి, తండ్రి, గురువు. తల్లిదండ్రులకి గురువులకి రెండు చేతులెత్తి నేను దండం పెడుతున్నాను. చిన్నప్పటి నుంచే వాళ్ళకి అర్థమయ్యే భాషలో మన రామాయణం చెప్పండి, రాముల వారి కథలు చెప్పండి, ఆంజనేయ స్వామి కథ చెప్పండి, గణపతి కథ చెప్పండి, మహాశివుడు భోళాశంకరుడి కథ చెప్పండి, వీర శివాజీ కథ చెప్పండి, మన దేశం కోసం ఎంతమంది త్యాగం చేశారో వాళ్ళ కథలు చెప్పండి.